హాయ్ పిల్లలు, ఈరోజు మనము our world 5th class work బుక్లో సెకండ్ లెసన్ ఆల్రెడీ మనకి జూలై మంత్కి జరిగిపోయింది కదమ్మా. మన సెకండ్ లెసన్ ఏంటి? క్లైమేట్ చేంజ్, వాతావరణ మార్పు. కాబట్టి ఈ క్లైమేట్ చేంజ్కి మనము వర్క్ బుక్ కూడా రాసేసుకోవాలి కదా. వర్క్షీట్ స్టార్ట్ చేసేద్దామా? ఓకే, ఫస్ట్ చూడండి, worksheet 1, concept, introduction, what is climate change. Rewrite the following words. పదాలను చూచి రాయండి. ఆ వర్డ్స్ ఒక్కసారి చదువుతాను, మీరు కూడా వినేసేసి యాస్టీస్ తీసి రాసేయండి అమ్మా. Climate, unseasonal rains, indiscriminate actions, environment, harvest, temperature, rainfall, drought, cyclone, tsunamis. Okay, second, answer the following questions. What is climate? వాతావరణం అంటే ఏమిటి? Conditions such as temperature, rainfall, etcetera in a region called climate. ఓకేనమ్మా, ఎక్సెట్రా ఇన్ ఏ రీజియన్. చూడండి ఇక్కడ మీకు క్లియర్గా అర్థమవుతుందా? రెయిన్ఫాల్ తర్వాత etcetera in a region is called climate కనపడుతుందా? Okay, next, how can we say that the earth is beautiful planet? అందమైన గ్రహం ఎర్త్, మనం భూమి అందమైన గ్రహం అని ఎట్లా చెప్తాము? Earth is a beautiful blue planet with deep seas and dense forest. Our livelihood is completely dependent on natural resources. That is why earth is a beautiful planet. అంటే మన ఎర్త్ అనేది బ్యూటిఫుల్గా బ్లూ కలర్లో ఉంటుంది. ఎందుకు? ఎక్కువ భాగం మనకేమున్నాయి? సీస్ ఉన్నాయి. అలాగే డెన్స్ ఫారెస్ట్, ఫారెస్ట్ ఎక్కువ ఉన్నందులో గ్రీన్ ఉంటుంది. మన ఎర్త్ ఎప్పుడు కూడా బ్లూగా గ్రీన్గా చాలా అందంగా కనపడుతూ ఉంటుంది. మనమంతా కూడా న్యాచురల్ రిసోర్సెస్ పైన ఆధారపడి ఉంటాం కాబట్టి ఎర్త్ బ్యూటిఫుల్ బ్లూ ప్లానెట్ అన్నమాట. Next, look at the following pictures and mention the seasons. చిత్రాలను గమనించి ఋతువుల పేర్లు రాయండి. సన్ ఎక్కువ ఉండేది సీజన్ సమ్మర్, రెయిన్స్ పడేది రైనీ సీజన్, చలి కాచుకునేది ఎప్పుడు? వింటర్. సరే అమ్మా, అది ఇక్కడ స్పెల్లింగ్ ఏదో మిస్ అయిపోయింది, WIN కావాలి ఇక్కడ, వింటర్. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూడండి 3 మైండ్ మ్యాప్. ఇక్కడ చూడండి, యూజెస్ ఆఫ్ రెయిన్స్, వర్షాల వలన మనకి ఏంటి లాభాలు, ఏమేం లాభాలు ఉన్నాయి? ఇంక్రీజ్ గ్రౌండ్ వాటర్, భూగర్భ జలాలు పెరుగుతాయి. ఎందుకంటే రెయిన్ వాటర్ అంతా భూమిలోకి వెళ్ళి ఇంకుతుంది కదా, కాబట్టి లోపల భూగర్భ జలాలు పెరిగాయి, గ్రౌండ్ వాటర్ అంటే ఏంటి? మనకి బోర్లలో వాటర్ అనేది బాగా ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ ఇంప్రూవ్ క్రాప్ ఈల్డ్, పొలాలు పంటలు బాగా పండుతాయి. డ్రింకింగ్ వాటర్, మనకి వర్షాలు బాగా పడినప్పుడు నీళ్ళు తాగడానికి కూడా నీళ్ళు బాగా సమృద్ధిగా ఉంటాయి. ఇరిగేషన్, ఇరిగేషన్ అంటే వ్యవసాయం. వాటర్ సైకిల్, వాటర్ సైకిల్ తెలుసు కదా, రెయిన్స్ పడ్డము, ఆ రెయిన్స్ అన్నీ కూడా సీలోకి నెక్స్ట్ రివర్స్లోకి వెళ్ళడము, అక్కడి నుంచి మళ్ళీ సన్ వల్ల ఎండకి మళ్ళీ అవి వేడెక్కి మళ్ళీ కూడా క్లౌడ్స్లోకి మేఘాల్లోకి వెళ్ళడం, మళ్ళీ చల్లబడ్డం, మళ్ళీ రెయిన్స్ పడ్డం, ఇలాగ వాటర్ సైకిల్. అలాగే ఎలక్ట్రిసిటీ can be generated, అంతే కదమ్మా. ఇక్కడ మనకి ఆనకట్టలు బ్రిడ్జెస్ కట్టి దాని నుంచి ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేస్తారు కదా, కాబట్టి రెయిన్స్ వల్ల ఇవన్నీ మనకి యూజెస్. నెక్స్ట్ వర్క్షీట్ 2, ఇక్కడ చూడండి words: floods, forest fires, drought, air pollution, harmful chemicals, eco friendly, injuries, street vendors, atmosphere. ఓకేనమ్మా. నెక్స్ట్
నెక్స్ట్ ఇప్పుడు రోమన్ 2 మ్యాచ్ the following, కింద ఇవ్వబడిన వాటిని జతపరచండి. ఫస్ట్ పిక్చర్ చూడండి. ఫస్ట్ పిక్చర్కి ఏంటి? ఫ్లడ్స్, వరదలు వచ్చేస్తున్నాయి. ఫస్ట్ది ఏంటి? ఫ్లడ్స్, వరదలు. సెకండ్ పిక్చర్ ఏంటి? ఫారెస్ట్ ఫైర్, కారు చిచ్చు. నెక్స్ట్ థర్డ్ వన్ ఏంటి? Melting of ice. Third one is melting of ice. Fourth one ఏంటి? డ్రాట్, కరువు. ఫిఫ్త్ వన్ ఏంటి? డిఫారెస్టేషన్, అడవులను నరికి వేయడం. ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ చూడండి climate change. Next multiple choice questions. Multiple choice questions. Increase the temperature, పెరిగిపోతున్న ఉష్ణోగ్రతలు on the earth causes dash warming. ఉష్ణోగ్రతలు అనేది పెరిగిపోవడం వల్ల ఎర్త్ పైన ఏం వార్మింగ్ వస్తుందమ్మా? ఏం వార్మింగ్ వస్తుందో చెప్పండి. న్యాచురలా, గ్లోబలా, నేషనలా, ఇంటర్నేషనలా? గ్లోబల్ వార్మింగ్, గ్లోబల్ వార్మింగ్ వస్తుంది. Next the human activity that affects the environment. మనం చేసే యాక్టివిటీ అనేది ఎన్విరాన్మెంట్ పైన ఎఫెక్ట్ అయితే ఏమవుతుంది అది? ఏంది ఇక్కడ వీటిలో చెప్పండి? ఫ్లయింగ్ కైట్సా, వాకింగ్ హోమా, డంపింగ్ గార్బేజా, ప్లేయింగ్ ఇన్ the parka? Dumping garbage. Garbage అంతా వేసినామనుకో ఏమైపోతుంది? మన ఎన్విరాన్మెంట్ అంతా పాడైపోతుంది. ఓకేనా. Next melting of ice in a polar regions, ధృవాల వద్ద మంచు కరిగిపోతుంది. Leads to the rise in ocean level and place near the seashore may be submerged due to. ఇక్కడంతా ఏమైపోతుంది? ఐస్ అనేది వేడి ఎక్కువైపోవడం, ఐస్ అనేది కరిగిపోతుంది అనమాట. కాబట్టి సీ లెవెల్ అనేది పెరిగిపోతుంది. దానివల్ల అది దేనికి కారణం? Climate change. ఏం కారణం? Climate change. Which of the following is not an effect of climate change? వాతావరణ మార్పుకి ఎఫెక్ట్ కానిది ఏంటి ఇక్కడ? Seasonal rains. Seasonal rains. ఓకేనా.
ఎందుకంటే సీజన్ రెయిన్స్ అనేవి సీజన్ ప్రకారం వస్తూ ఉంటాయి. కానీ drought, heavy cyclones, tsunami, death of aquatic plants ఇవన్నీ కూడా వచ్చింది దేని గురించి? Climate change. కానీ సీజనల్ రెయిన్స్ అనేవి దానికి సంబంధించింది కాదు. Okay, answer the following questions. What are the effects of climate change? వాతావరణ మార్పు ఫలితాలు చూడండి, ఏమేమి దానివల్ల ఎఫెక్ట్స్ వస్తాయి? Storms, tsunamis occur, a drought occur, aquatic animals and plants dry. అవునా కాదా? వరదలు వచ్చేస్తాయి, సునామీలు వస్తాయి, కరువు వస్తుంది, ఆ వాటర్లో ఉండే అనిమల్స్ ప్లాంట్స్ అన్ని చనిపోతాయి, ల్యాండ్ పైన ఉండేవి కూడా అన్నీ చనిపోతూ ఉంటాయి, చాలా జరుగుతాయి అన్నమాట. నెక్స్ట్ క్లైమేట్ చేంజ్లో worksheet 3, concept causes of climate change. Rewrite the following words: air conditioners, motor vehicles, green world, living organism, ecological balance, soil erosion. Next mind map. Write the reasons for climate change. వాతావరణ మార్పు కారణాలు అనేవి ఇక్కడ మైండ్ మ్యాప్లో మనము రాసేసేయాలి. ఇక్కడ చూడండి ఒక్కసారి, క్లైమేట్ చేంజ్కి కారణాలు ఏంటి? Excess use of plastic, excess use of plastic. Next excess use of vehicles, ఎక్కువ వెహికల్స్ వాడడం వల్ల కూడా పొగ వల్ల క్లైమేట్ చేంజ్. డిఫారెస్టేషన్, అడవులు నరికేయడం, సాయిల్ పొల్యూషన్, సాయిల్లో మనం ఎత్తుకుపోయి అన్నీ వేసేస్తున్నాం ప్లాస్టిక్లు. నెక్స్ట్ ఎరువులు యూజ్ చేయడం వల్ల, అంటే కెమికల్ ఎరువులు యూజ్ చేయడం వల్ల నేలంతా కూడా దెబ్బతింటుంది. ఎయిర్ పొల్యూషన్, ఎయిర్ పొల్యూషన్ ఏంది? ఫ్యాక్టరీస్ నుంచి వచ్చేది, వెహికల్స్ నుంచి వచ్చేది. ఇది చూడండి, smoke dust from the factories. ఇవన్నీ కూడా ఏంటి రీజన్స్ దేనికి? క్లైమేట్ చేంజ్ అవ్వడానికి ఇవన్నీ కూడా రీజన్స్. నెక్స్ట్ చూడండి, write about Greta Thunberg. Greta Thunberg గురించి రాయండి. Greta Thunberg is an environmental activist from Sweden. Her movement on climate change has gained international recognitions. In 2018, she delivered her speech at United Nations Climate. మీరు చూసింటారు లెసన్లో ఆ పిక్చర్ కూడా ఉందన్నమాట మనకి. ఆమె ఈ క్లైమేట్ చేంజ్ పైన పాపం ఎంతో కష్టపడింది. 2018లో ఒక స్పీచ్ కూడా ఇచ్చింది యునైటెడ్ నేషన్స్ క్లైమేట్లో. ఆమె వెళ్ళి అక్కడ ఒక స్పీచ్ కూడా ఇచ్చిందనమాట. Next fourth, answer the following questions. Amit says that usage of plastic is not good. Do you agree with his statement? Why? Plastic వినియోగం మంచిది కాదు అని అమిత్ అన్నాడు, దీనిని నువ్వు అంగీకరిస్తావా? ఎందుకు? Yes, I agree with Amit. If plastic does not end up in the soil, it harms to the environment. అవును కదా, ప్లాస్టిక్ సాయిల్లో ఎండ్ కాదు, అది ఏంది ఎన్విరాన్మెంట్కి హార్మ్ చేస్తుంది. Your mother asked to bring vegetables from shop. Which type of carry bag would you prefer? Why? మీ అమ్మ నిన్ను బజారు నుండి కూరగాయలు తెమ్మంది, నువ్వు ఏ రకమైన చేతి సంచిని ఉపయోగిస్తావు, ఎందుకు? చూడండి, I use either a hand bag or a jute bag because they are environmental friendly. Plastic bags అనేవి మనము యూజ్ చేయకూడదు. Next, what is our role to save our planet earth?
మన రోల్ ఏంటి? భూమిని సంరక్షించుకోవడంతో మన రోల్ ఏమిటి? Reduce the plastic as much as possible. Plastic సాధ్యమైనంత వరకు మనం యూసేజ్ని ఏం చేయాలి? తగ్గించాలి. ప్లాంట్ ట్రీస్, ట్రీస్ నాటాలి. I use recycle things. Recycle చేసుకోగలిగిన వాటిని ఎక్కువ యూస్ చేయడం వల్ల ఏమవుతుంది? మళ్ళీ వాటిని తిరిగి మళ్ళీ మనం యూస్ చేస్తాం కాబట్టి అవి నేచర్కి ఏమి హామీ చేయవు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, కిచెన్ వేస్ట్. కిచెన్ వేస్ట్లో ఏమొస్తుందమ్మా? దాంతో ఏం తయారు చేసుకోవచ్చు? ఎరువులు తయారు చేస్తాం. C. Next widening of roads. ఇక్కడ చూసారా, వైడనింగ్ ఆఫ్ రోడ్స్కి సంబంధించి ఇక్కడ ఆప్షన్ అయితే మనకి ఏం లేదు కాబట్టి దాన్ని మనం లీవ్ చేసేసాం. Next burning of crackers. Burning of crackers వల్ల ఏమవుతుంది? ఎన్విరాన్మెంట్ అనేది చేంజ్, అది ఎన్విరాన్మెంట్కి ఏం చేస్తుంది? హార్మ్ఫుల్ అవుతుంది. Next immerse idols in water. వాటిని చేయడం వల్ల ఏమవుతుందో ఒక్కసారి ఇక్కడ చూడండి. వాటర్ గెట్స్ పొల్యూటెడ్ ప్లస్ ఇంకోటి ఏంది? ఎఫెక్ట్స్ ఆఫ్ ఆక్వాటిక్ లైఫ్, రెండు వస్తాయి కాబట్టి ఫోర్త్ వన్కి ఏఈ 2 ఆప్షన్స్ వస్తాయి. వైడనింగ్ ఆఫ్ రోడ్స్ వల్ల ఎఫెక్ట్ అయ్యేది ఇక్కడ ఏం లేదమ్మా. Next cutting down of trees. ట్రీస్ని నరికివేయడం. ట్రీస్ని నరికివేయడం వల్ల ఏమవుతుంది? గ్లోబల్ వార్మింగ్, ఎందుకంటే హీట్ అనేది పెరిగిపోతుంది. Next worksheet 4, concept Chipko movement, my home became eco friendly. Rewrite the following words. Next tree pulp, save electricity, kitchen garden, chemical fertilizers, garbage, eco friendly, plaster of Paris, traditional lights. Next minerals, recycle material. Next ఇక్కడ చూడండి, put the tick for the eco friendly things. ఇక్కడ కొన్ని థింగ్స్ ఉన్నాయి, ఏవి ఎకో ఫ్రెండ్లీకో వాటికి టిక్ పెట్టాలి. క్లే ఐడియల్స్ మట్టితో చేసినవి టిక్, కానీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కాదు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ టిక్ పెట్టచ్చా? నో, పెట్టకూడదు. నెక్స్ట్ ఇక్కడ చూడు, ప్లాస్టిక్ పార్ట్కి పెట్టకూడదు, స్టీల్ పార్ట్కి పెట్టచ్చు అనమాట. అలాగే ఇక్కడ చూడండి, మట్టి కుండ okay tick. Next copper bottle tick, కానీ ప్లాస్టిక్ బాటిల్ టిక్ పెట్టచ్చా? ప్లాస్టిక్ బాటిల్ టిక్ పెట్టకూడదు, wrong. Next jute bag tick. అట్లాగే పాలిథిన్ కవర్, ఇది కూడా రాంగే. పేపర్ బ్యాగ్ రైట్, ఓకేనా. Next fill in the blanks with the suitable words given below. Paper and jute, plastic, harmful, POP ఇక్కడ ఇచ్చాడు. ఇక్కడ మనము ఏ ఫిలప్, ఏ ఆన్సర్ అయితే ఏ ఫిలప్కి యూజ్ అవుతుందో చూసుకోవాలి. చూడండి, during Vinayaka Chavithi festival idols are made with dash and people immerse the idols in water. Vinayaka Chavithi festival ఇప్పుడు ఏం ఎక్కువ యూజ్ చేసేది? నార్మల్గా క్లేతో యూజ్ చేస్తున్నారా? లేదు, పిఓపినే యూజ్ చేస్తున్నారు. యూజింగ్ కెమికల్ కలర్స్, రసాయనిక రంగులు during Holi cause dash to the people. ఏమవుతుంది ఆ కెమికల్స్ యూజ్ చేయడం వల్ల? హార్మ్ఫుల్, అది మనిషికి కాదనమాట, ముక్కులోకి కళ్ళలోకి పోతే అది మనకి చాలా dangerous.
ఓకేమా. Dash are the lungs of the earth. ఏంది మన ఎర్త్కి లంగ్స్ ఏంటి? Plants. Plants. Next, instead of plastic we can use. Plastic బదులు మనం ఏం యూజ్ చేయాలి? Paper and jute. ఏం యూజ్ చేయాలి? పేపర్ అండ్ జూట్ని మనము ప్లాస్టిక్ బదులు యూజ్ చేయాలి. Next, multiple choice questions. Grow dash your school to reduce pollution. కాలుష్యం తగ్గించడానికి మీ స్కూల్లో నువ్వు ఏం నాటాలి? ప్లాంట్స్. ఏం నాటాలి? Plants. Next, use dash while going to the market instead of plastic bag. ఏం బ్యాగ్ని యూజ్ చేయాలి నువ్వు? క్లాత్ బ్యాగ్ని యూజ్ చేయాలి. The weather condition preventing in an area. ఒక ప్రదేశంలో వ్యాపించి ఉన్న వాతావరణ పరిస్థితులు ఇన్ జనరల్ we called. ఏమంటాం మనం చెప్పండి? క్లైమేట్. ఒక ప్రదేశంలో ఉండే వాతావరణ పరిస్థితిని మనం ఏమంటాం? క్లైమేట్ అని అంటాం అనమాట. Next, worksheet 5, assessment. Improve your learning. What is climate? వాతావరణం అంటే ఏమిటి? The temperature and rainfall of a region is called climate of the region. Okay, temperature and rainfall రెండు కలిపి అక్కడ ఉండే క్లైమేట్ అని అంటారు. What are the effects we face due to climate change? వాతావరణ మార్పుల వలన మనం ఏం ఫలితాలను ఎదుర్కొంటున్నాం? Rains do not fall on the time. సరిగా వర్షాలు పడవు. సైక్లోన్స్ అండ్ సునామీస్ అక్కర్. ఎక్కువ వానలు అంటే అసలు పడకపోవడం, లేదంటే ఎక్కువ వచ్చేసి అంతా కొట్టుకొని వెళ్ళిపోవడం జరుగుతుంది. Next, what are the reasons for climate change? వాతావరణ మార్పుకు గల కారణాలు ఏమిటి? Cutting down of trees. Next, excessive use of vehicles, wide use of plastic. ఇవే రీజన్స్ వల్ల ఇంకా కూడా ఉన్నాయి. ఈ రీజన్స్ వల్ల ఏమవుతుంది మనకి? క్లైమేట్ చేంజ్ అనేది జరుగుతుంది. Are people suffering from drought? Can you guess the reasons? మీ గ్రామంలో ప్రజలు కరువుతో బాధపడుతున్నారా? కారణాలు ఏమిటో ఊహించండి. People in our village are suffering from drought due to lack of timely rains. అంతే కదా, ఇంతకుముందు కాలంలో వర్షాలు అనేవి కరెక్ట్ టైం పడుతూ ఉండేవి, కరెక్ట్గా పంటలు పండించుకుంటూ అలా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు అసలు రెయిన్స్ అనేవి సరిగా పడట్లేదు, అన్సీజనల్ రెయిన్స్ వచ్చేస్తున్నాయి. అవసరమైనప్పుడు రావట్లేదు, అనవసరమైనప్పుడు వచ్చి ఉన్న పంటను కూడా పోగొట్టేస్తున్నాయి. అవునా కాదా? Next, observe the process of disposing garbage at your home and make a report. మీ ఇంటి నుండి తయారైన చెత్తను విసర్జించడానికి ఏ పద్ధతిని అవలంబిస్తున్నావో పరిశీలించి రాయండి. చూడండి ఏ పద్ధతి వీటిలో. Separate waste basket should be used for wet and dry waste. Next, we garbage should be thrown out daily. Next, dry waste like paper, plastic should be put in one, cloths and rest in another basket. మీరు ఇప్పుడు ఏం చేయాలి? మనం మన ఇంట్లో వచ్చినటువంటి గార్బేజ్ని సపరేట్ సపరేట్గా పడేయాలి. డ్రై వేస్ట్ సపరేట్గా, వెట్ వేస్ట్ సపరేట్గా మనము పడేసేయాలి. ఏ రోజుకి ఆ రోజు కూడా మనం ఎత్తుకోపోయి రోడ్ల పైన వేయాలా? కాదు, ఎత్తుకోపోయి గార్బేజ్ చెత్త వాళ్ళ బాస్కెట్స్ ఉంటాయి కదా, దాంట్లోనే డ్రై సపరేట్గా వెట్ సపరేట్గా వెయ్యాలి. Next sixth question, collect the information about students who are using steel water bottle instead of plastic water bottles. ఎవరైతే స్టీల్ యూస్ చేస్తున్నారు ప్లాస్టిక్ బదులుగా వాళ్ళ నేమ్స్ అనేవి మీ క్లాస్లో సెలెక్ట్ చేసి రాయండి. Next, make a pen stand, flower vase etcetera by using the plastic water bottle. అవునా కదా, ప్లాస్టిక్ వాటర్ బాటిల్ మనం కట్ చేసి ఫ్లవర్ వాస్, పూల కుండీలాగా కానీ పెన్ స్టాండ్ కానీ చేయొచ్చు. మీరు కూడా తయారు చేసి మీ టీచర్కి చూపించండి. Prepare some slogans on save environment. పర్యావరణం పైన స్లోగన్స్ చూడండి. Save nature, save future, feed the plants, save life, save the earth, protect yourself, do your part for clean air, save natural resources for your children's future. ఓకేనమ్మా. Next assessment 2, choose the correct answers. Because of dash we do not get timely rainfall which leads to dot. దేనివల్ల టైమ్లీ రెయిన్ఫాల్ రాకుండా డ్రాట్ వచ్చేస్తుంది? A climate change. Say no to dash and use eco friendly material. B plastic. ప్లాస్టిక్కి no చెప్పాలి. Dash maintain ecological balance and prevent soil erosion. Trees. Next, fill in the blanks. The weather conditions such as temperature, rainfall, etcetera preventing in an areas is called weather. Next, plastic material cannot be dash in the earth, degradation. Dash is a Swedish environmental activist who companion on the climate change. ఎవరు? Greta Thunberg. Match the following. Kitchen garden, next ఇంకా banana leaves, burning crackers. Kitchen garden ఏంది? ఫ్రెష్ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్ అక్కడ పండించుకోవాలి. Next banana leaf used for eat food. Next burning of crackers harmful to environment. CAB options. Assessment 2, draw and colour. Draw the picture of regarding save nature. Save nature అంటే ఒక మంచి నేచర్కి సంబంధించినటువంటి ఏదైనా ఒక పిక్చర్ అనేది డ్రా చేసేయండి ఇక్కడ. ఓకేనా. Next answer the following questions. Explain the Chipko movement. Chipko movement అంటే ఏంటమ్మా? అక్కడ అందరూ కూడా ప్లాంట్స్ని కట్ చేసేస్తూ ఉంటే దానికి ఆపోజిట్గా పోయి అందరూ ఏం చేశారు? దాని చుట్టూ రౌండ్గా దాన్ని ఇట్లా హక్ చేసుకున్నారు. చిప్కో అంటే మీనింగ్ హక్ చేసుకోవడం ఇంగ్లీష్లో, సారీ హిందీలో. ఓకేనా. Explain Chipko movement. In the mids 1917s some people in India resisted deforestation. It become like a movement. చూసారా, అదొక మూమెంట్ లాగా మారింది. And spread all over the country. The same Chipko movement. Chipko means touching in Hindi language. చూసినారా, ఇట్లా వాటిని హక్ చేసుకోండి. In those days locals use to touch trees and stand around to prevent the trees from dying. చెట్లను చనిపోకుండా వాళ్ళు అలాగా నిల్చొని చిప్కో మూమెంట్ని చేశారనమాట. What is the global warming? Increase in average temperature of earth due to changes in climate is called global warming. Average ఉండాల్సిన యావరేజ్ టెంపరేచర్ ఎక్కువైపోవడం, ఎందుకు? క్లైమేట్లో ఎక్కువ చేంజెస్ రావడం వల్ల, అదే global warming.
ఓకేమా, అయిపోయింది. ఓకే, నెక్స్ట్ వర్క్షీట్స్తో మళ్ళీ కలుస్తాము. ఓకే, thank you, bye అమ్మా. మీకు ఇది నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.